అప్పన దొరబాబు, జాంకాయల ఎర్రవరం నుంచి గాంధీనగర్ వరకు ఉన్నటువంటి ఈ ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో జంగిల్ క్లియరెన్స్ లేక ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ఈ నెల 23 తారీఖున డిఎఫ్ఓ గారిని కలవడం జరిగింది. డిఎఫ్ఓ గారికి వినతిపత్రం ఇచ్చి ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆ జంగిల్ ఏరియాలోని ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, యాక్సిడెంట్లు అవడానికి అవకాశం ఉంది, మీరు దీనిపై వెంటనే స్పందించమని డిఎఫ్ఓ గారిని కోరడం జరిగింది. డిఎఫ్ఓ గారు ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ డిఈ గారిని లెటర్ ఇవ్వమని జరిగింది. రిక్వెస్ట్ లెటర్ పెట్టమని అడిగారు. దానికి మేము డిఈ గారిని కూడా కలవడం జరిగింది. సార్, మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి లెటర్ ఇవ్వండి జంగిల్ క్లియరెన్స్కి అని చెప్పేసి అడగడం డిఈ గారు కూడా జరిగింది. దానికి వెంటనే స్పందించి డిఎఫ్ఓ గారు కూడా కేవలం హాఫ్ అన్ అవర్లో లెటరు ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేయడం, తద్వారా వెంటనే ఆ ప్రక్రియ పూర్తవడం. ఈ పని చేయడానికి మ్యాన్ పవర్ కావాలి కాబట్టి దానికి ఎండిఓ గారిని రిక్వెస్ట్ చేసి, మేడం గారు ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ మ్యాన్ పవర్ కావాలి, పనికి ఆహార పథకం చేసేవాళ్ళని కొద్దిగా మ్యాన్ ప్రొవైడ్ చేయండి అంటే ఒక 3 ఊర్ల యొక్క వర్కర్స్ని ఈరోజు కేటాయించడం జరిగింది. దీనికి ఎండిఓ మేడం గారికి, డిఈ గారికి, అదేవిధంగా డిఎఫ్ఓ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేయడానికి ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ట్రావెల్ చేసే వాళ్ళు కూడా వెహికల్స్ ఆపి మరి కార్యక్రమం చాలా బాగా చేస్తున్నారండి. మేము చాలా రోజులు ఇబ్బంది పడుతున్నాం ఈ దారి అంటే వెళ్ళేటప్పుడు. చాలా సంతోషం అండి. ఈ పార్టీ జనసేన పార్టీ తరఫున ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పేసి ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇది కూటమి యొక్క విజయం, జనసేన, టీడీపీ, బీజేపీ యొక్క విజయం. కూటమి ప్రభుత్వం అనేది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని తెలియజేస్తుంది. జై జనసేన, జై జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. మొన్న 23వ తారీఖుని ఏదైతే అప్పన దొరబాబు గారి నాయకత్వంలో మేము అందరూ వచ్చి ఈ ఫారెస్ట్ ని పరిశీలించడం జరిగింది. ఆ రోజు మేము ప్రజలకు చెప్పాం, సాధ్యమైన త్వరగా ఈ సమస్యను ఒక కొలిక్కి తీసుకొస్తామని. ఆ ప్రక్రియలో భాగంగా డిఎఫ్ఓ గారిని, ఆర్ఎన్బి డిఈ గారిని, అదేవిధంగా ఎంపీడీఓ గారిని, అందరినీ అన్ని డిపార్ట్మెంట్ని కోఆర్డినేట్ చేసి ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేయడం వల్ల అనేక మంది ప్రజలు, ఇదే దారిలో బాటసార్లు, ప్రయాణికులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలకి జనసేన ఎప్పుడు ముందుంటది. ఇది కంప్లీట్ గా కూటమి విజయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జనసేన చెప్పిందంటే 100కు 100% చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నించిన ఫలితమే ఈ రోజు మనం అందరూ చూస్తున్నామండి. జై జనసేన. జై.
రాజు మన్నిపట్ల జనసేన నాయకుని. మొన్న 25వ తారీఖుని మా ఊర్లో కార్యక్రమం చేసాము. ధరణయ్య, గణేష్ అన్నయ్య సమక్షంలో కార్యక్రమం చేసాం. వచ్చేటప్పుడు ధరణయ్య, గణేష్ అన్నయ్య, మన నాయకులందరూ ఈ ఎర్రవరం నుంచి గాంధీనగర్ మధ్య అడవిలో ఉన్న ప్రాబ్లం గురించి చూసి దాని సమస్యని వెంటనే పరిశీలించి ఈరోజు మళ్ళీ మళ్ళీ వెంటనే పనులు ఈ విధంగా మొదలు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. నాతవరం మండలానికి జనసేనకి ఇలాగే సపోర్ట్ చేస్తే ఇంకా కొంచెం బలపడుతుందని మేము కోరుకుంటున్నాం. Thank you దర్బానయ్య, thank you Ganesh అన్నయ్య.
అంటే డైలీ ఇటువైపు వెళ్ళే వాహనదారులకి దీనివల్ల ఈ రోడ్డు వైపు ఉండడం వల్ల రోడ్డు డబల్ రోడ్డు అయినా సరే సగానికి ఈ కవర్ చేసేయడం వల్ల అటు ఇటు వెళ్ళే వెహికల్స్కి చాలా ఇబ్బంది పడేవారు. దీని ద్వారా కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరిగేవి. స్థానిక నాయకులు, జనసేన నాయకులు ఫిర్యాదు మేరకు అటవీ శాఖ వారు స్పందించి దీన్ని తొలగించడం శుభపరిణామం.
గ్లాసులు పగిలిపోయాయి, చాలా ఇబ్బంది అయిపోయేది. బాగుంది, చాలా బాగుంది, ఇలాగే ఉండాలి.
నర్సీపట్నం తుని వెళ్ళేటువంటి రోడ్లో జంగిల్ క్లియరెన్స్ లేదు. ఈ వెదురు బొంతలు, తుప్పులు అన్నీ బాగా పెరిగిపోవడం వల్ల టూ వీలర్స్ వాళ్ళకి ఏమవుతుందంటే అది బండి కొట్టడము, అదేవిధంగా కార్ల మీద ఎటువంటి గ్లాసులు తగలడము, అనేక ఇబ్బందులు కలుగుతున్నాయి. దీనివల్ల డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ లేక యాక్సిడెంట్లు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. తర్వాత వెహికల్ సైడ్ వేసుకున్నప్పుడు కూడా ఈ వెదురు బొంతలు బాగా రోడ్డు మీద పెరిగిపోవడం వల్ల వెహికల్స్ ఆగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. మేము ప్రయాణిస్తున్న మార్గంలో జనసేన కార్యకర్తలు, నాయకులు కూడా దీని గురించి క్లియర్ చేస్తున్నారు. చాలా మంచి కార్యక్రమం వీళ్ళు చేపట్టారు. ప్రభుత్వ పరంగా కాకుండా కార్యకర్తలే చేయడము చాలా సంతోషించదగిన విషయము. జై జనసేన.
పేరు ఎర్ర వెంకట భాస్కర్ బాబు అండి. మా దీపోలవరం నర్సీపట్నం కాలేజీలో పనిచేస్తున్నానండి. డైలీ నిత్యం మార్నింగ్ ఈవినింగ్ కూడా ఈ రూట్ని తిరుగుతాను. ఈ ఎంట్రన్స్ నుండి, గాంధీ ఎంట్రన్స్ నుండి ఈ తాండూరు జంక్షన్ వరకు కూడా ఈ ఎదురు చెట్లు మొత్తం రోడ్డు అడ్డంగా వాలిపోయి ప్రజల రవాణాకు చాలా ఆటంకంగా ఉందండి. కాబట్టి మనకి ఈ మన జనసేన కార్యకర్తలు స్పందించి ఇది శుభ్రం చేస్తున్నారండి. ఇది శుభ్రం చేస్తున్నారు. వాళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలండి.